హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా చారు. దీన్ని శుభ్రంగా కడుక్కొని మనము కట్ చేసుకుందాము. ఓకే అండి, నేనైతే టమాటాలు హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి చారు మసాలా ఎంత కావాలో అది కూడా చూద్దాము. ముందుగా వీటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసేద్దాము. ఓకే అండి, ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది. దీంట్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. దీంట్లో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ మాత్రమే నేను నీళ్ళు వేసుకుంటున్నాను దీంట్లో. ఇది వచ్చేసి ఇప్పుడు ప్లేట్ పెట్టేసి మనము పొయ్యి మీద పెట్టేద్దాము. ఇది ఉడికిపోద్ది. అంతలోకి మనము ఇప్పుడైతే చారు మసాలా చూసేద్దామండి. చారు మసాలాకి ముందుగా రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, దాని తర్వాత ఒక పెద్ద స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి చిన్న చిన్నవి, ఒక స్పూన్ కన్నా తక్కువ మిరియాలు వేసుకున్నాను. ఇది ఇలా పొడి చేసుకుని మనము దీంట్లో ఒక తెల్లగడ్డ వేసుకుందాము. దాని తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాము. ఇది కూడా బాగా మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, ఇదైతే ఉడికిపోయింది. దీన్ని మనము చేత్తో బాగా పిసికి దీని రసాన్ని పక్కన తీసి పెట్టుకుందాము. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పొయ్యి మీద దబ్బర పెట్టుకొని దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూను నూనె వేసుకుందాము. దాని తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. దాని తర్వాత చారు మసాలా వేసేస్తున్నానండి. మిక్సీ పట్టింది. ఇది నల్లగా కాకుండా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా మనము వేయించుకుందాము. Light gold colour. దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి.
స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. చారు అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఆ రసాన్ని దీంట్లో పోసేస్తాను. దీంట్లో తగినన్ని నీళ్ళు వేసుకున్నాను. దీంట్లో వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. దాని తర్వాత మూత పెట్టిద్దామండి. మూత పెట్టేసి కొంచెం ఉడకనిద్దాము. అంటే కొంచెం నురుగ నురుగగా రావాలి. చూడండి, ఈ నురుగ నురుగ వచ్చింది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. చూడండి, రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. పెద్దవారు పెద్దవాళ్ళ కాడ నుంచి చిన్నపిల్లల దాకా ఇష్టంగా తింటారు. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి టమాటాలు. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.